ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా రేపు ఒక పూట సెలవు ప్రకటించిన కేంద్రం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. భారత మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీనియర్ నేత మన్మోహన్ సింగ్ గారు అయితే కనుక నిన్న రోజున కన్నుమూశారు. ఇక భార వివరాల్లోకి వెళ్తే మాజీ భారత మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత డాక్టర్ మన్మోహన్ సింగ్ గురువారం రాత్రి కన్నుమూశారు. గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్లో చికిత్స పొందుతూ కన్నుమూశారు. కాగా ఆయన మృతిపై కేంద్ర కేబినెట్ అత్యవసర సమావేశం నిర్వహించింది. అనంతరం కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ ప్రధాని మృతికి సంతాపంగా ఒక పూట సెలవు ఇస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో శనివారం నాడు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలకు ఈ హాఫ్ డే సెలవు వర్తించనుంది. ఇప్పటికే డాక్టర్ మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో నిర్వహిస్తుందని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ మృతికి సంతాపంగా సెలవు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక రేపు దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వము అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ హాఫ్ డే సెలవు అయితే కనుక వర్తించనుంది.